Audio Jungle. Audio Jungle.
BC లైజన్ ఆఫీసర్గా నియమితులైన DYCMO మధు కుమార్ గారికి ఘనంగా సన్మానించిన బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ సిబ్బంది.
బీసీ లైసన్ ఆఫీసర్గా ఆ, నాకు వచ్చిన సందర్భంగా మీరందరూ అభిమానంతో కలిసిన ఈ వేదికకు విచ్చేసిన అడ్మి అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్, తర్వాత doctors, paramedical staff, staff nurses, pharmacist, scavengers, ward assistants, general Mazdoors, ఇంకా కాంట్రాక్ట్ సిబ్బంది, పేరు పేరున ప్రతి సిబ్బంది మర్చి కిచెన్, ఎలక్ట్రికల్, ఇంకా అన్ని, ఇంకా ఏదైనా ఉన్నా అందరికీ శుభోదయం. ఇక్కడ బీసీ లైసన్ ఆఫీసర్ రాకున్నా కూడా, నాకు పోస్ట్ ఉన్నా పోస్ట్ లేకున్నా అందరి వాడిని నేను. అంటే ఒక బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అందరి వాడిని నేను. కాకపోతే ఇందాక మన వినయ్ చెప్పినట్టుగా చెక్ పవర్ అంటే చెక్ పవర్ కాదు, అఫీషియల్గా క్వశ్చన్ చేసే హక్కు వచ్చింది. అంటే మనము రికార్డ్స్ చూసే హక్కు ఉంటుంది, ఎవరికి ఏమి ఇచ్చారు ఎవరికి ఏమి ఇవ్వలేదు అనే హక్కు. ఇంత గతంలో ఏంటి అంటే మనం పరిచయాలతో చూసుకోవాలి తప్ప ఇప్పుడు ఒక హక్కు ద్వారా మనము వెరిఫై చేయొచ్చు, ఏ కరెక్ట్గా జరిగాయా లేదా నిర్ధారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ నేను మళ్ళీ చెప్తున్నా, నేను అందరి వాడిని. నేనేమనుకుంటా అంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. కాబట్టి ఇప్పుడు యాజ్ ఏ ఇంకొకటి, నేను ఫస్ట్ నా ఫస్ట్ పోస్ట్ ఏంటి, అడ్మినిస్ట్రేటర్, తర్వాతనే మిగతాది. సో అడ్మినిస్ట్రేటర్గా నా బాధ్యత ఏంది, అందరికీ న్యాయం చేయటం. నా దగ్గర పనిచేసే వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి. ఈ హాస్పిటల్ ఉద్దేశం ఏంది, patient care. So patient care కోసం నేను స్ట్రిక్ట్గా ఉంటా, డాన్గా ఉంటా. అట్లే మిగతా టైంలో ఫ్యామిలీ మెంబర్గా ఉంటాను. మీరు చూస్తున్నారు, ఒక్కో టైంలో ఒక్కోలాగా ఉంటుంది నాది బిహేవియర్, ఎప్పుడు ఒకలాగా ఉండదు. సో పేషెంట్ విషయంకి వస్తే మాత్రం I'm a strict administrator. Patient విషయం పోయి మీ బెనిఫిట్స్ మీకు కావాల్సిన విషయంలో నేను ఒక ఫ్యామిలీ మెంబర్గానే వ్యవహరిస్తాను. సో మీకు ఏ సమస్య వచ్చినా నన్ను అప్రోచ్ కావచ్చు. జెన్యూన్ సమస్య అయితే నేనున్నా అని చెప్తాను. అట్లాగనే ఉంటుంది నా బిహేవియర్. ఇక లైసెన్స్ ఆఫీసర్ గురించి వస్తే ఏంటంటే, మన ప్రో రిక్రూట్మెంట్ ఫస్ట్ రిక్రూట్మెంట్లో కరెక్ట్గా రిక్రూట్మెంట్ మనకి ఎంత రావాలి, ఆ రిక్రూట్మెంట్లో అది వస్తుందా లేదా. ప్రమోషన్స్ ప్రమోషన్స్ కరెక్ట్గా న్యాయబద్ధంగా జరుగుతున్నాయి. అంటే ఇవన్నీ కాన్స్టిట్యూషనల్ రైట్స్. అంటే లైసెన్స్ ఆఫీసర్ అంటే ఏంటంటే మనకు కాన్స్టిట్యూషన్ ద్వారా లభించిన హక్కుల్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా చూసుకోవడమే liaisoning. This is liaisoning between మన employees and the management. So కాబట్టి నేను మరొక్కసారి చెప్తున్నా, అందరి వాడిని నేను, అందరికీ యాజ్ ఎ సూపరింటెండెంట్ నాకు అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. బీసీలే కాదు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు ఎవ్వరు వచ్చినా వాళ్ళకి ఏ అన్యాయం జరిగినా నేనున్నా, రైట్. నాకు లైజన్ ఆఫీసర్ ఇచ్చినందుకు chairman and managing director, directors and management అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you.
Sir అంటే అంత భయం ఉండేది మాకు. ఎప్పుడైనా సార్ రౌండ్స్కి వచ్చినా పేషెంట్ వైజ్ ట్రీట్మెంట్ అయితే సార్ది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంతో మంది పేషెంట్స్ని హయ్యర్ సెంటర్స్లో క్యూర్ అయ్యే కేసెస్ ఇక్కడ చాలా మందిని బాగుపరిచారు. సార్ థర్స్డే వస్తున్నారంటే చెస్ట్ ఓపీ కూడా చాలా ఫుల్గా ఉండేది. ముందు జరిగింది అప్పుడు సార్తోని మా అసోసియేషన్ ఎట్లా అంటే సార్ రావడం ట్రీట్మెంట్ ఇంతవరకే చాలా భయం అనిపించేది. మాలాంటి జూనియర్స్ అయితే సార్ని చూసి దాక్కునే వాళ్ళం కూడా. కానీ ఇప్పుడు సార్ మనకి డివైసీఓగా డివైసీఎంఓగా రావడం, అడ్మినిస్ట్రేటర్గా we are all very lucky. ఎందుకంటే సార్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు there are lot of changes. మనము సేఫ్టీ వీక్ అప్పుడు మా పిఎంఈ డిపార్ట్మెంట్లో కూడా ఎప్పటి నుంచో జరగనివి ఆడియోమెట్రీ సార్ సొంతంగా సార్ ఓన్ ఇంట్రెస్ట్తోని గోదావరికి పంపించి బాగుపరిచి మళ్ళీ దాన్ని చేపించుకొని తెచ్చారు. ల్యాబ్లో బాగా చేయించారు. మా స్పైరోమెట్రీ కూడా ఎన్నో రోజుల నుంచి కోవిడ్ అప్పటి నుంచి పక్కకుండే, అంటే పిఎంఈ డిపార్ట్మెంట్లో ఇవి చేశారు. మళ్ళీ మన హాస్పిటల్ ఓవరాల్గా చూస్తే కూడా డే బై డే చాలా in patients as well as O P census కూడా చాలా పెరుగుతుంది. ఇక ముందు కూడా సార్ మన దగ్గరనే ఉండి మన హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ మా అందరి ఆశీస్సు. And congratulation sir.
చాలా పెద్ద కోరిక.